ఒక్కడిగా గెలవచ్చు, కానీ జట్టుగా అయితే చరిత్ర సృష్టించవచ్చు. మనలో చాలామందికి ఒక మాట తెలుసు, నేను ఒక్కడినే సరిపోతాను. కానీ జీవితంలో పెద్ద విజయాలు ఒక్కడితో కాదు, ఒక జట్టుతోనే సాధ్యమవుతాయి. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేవి: టీం వర్క్ అంటే ఏమిటి? అది ఎందుకు అంత శక్తివంతమైంది? టీం వర్క్ లేకపోతే ఏమవుతుంది? స్ట్రాంగ్ టీం ఎలా తయారు చేయాలి? ఈ వీడియోతో మీ టీంని కొత్తగా చూడడం మొదలు పెడతారు. టీం వర్క్ అంటే ఏమిటి? టీం వర్క్ అంటే అందరూ ఒకేలా ఉండడం కాదు. వేరు వేరు బలాలు, ఒకే లక్ష్యం. ఒకడు వేగంగా ఆలోచిస్తాడు, ఇంకొకడు శాంతిగా నిర్ణయం తీసుకుంటాడు, మరొకడు కష్టాన్ని మోస్తాడు. అందరూ కలిస్తే ఒకే బలమైన శక్తి అవుతుంది. గుర్తుంచుకోండి, టీం అంటే క్రౌడ్ కాదు. టీం అంటే ట్రస్ట్, రెస్పాన్సిబిలిటీ, రెస్పెక్ట్. ఒక్కడిగా ఉంటే ఎందుకు పరిమితం? ఒక్కడిగా ఉంటే ఆలోచనలు పరిమితం, శక్తి పరిమితం, దృష్టి పరిమితం. కానీ టీంలో ఆలోచనలు పెరుగుతాయి, సమస్యలు పంచబడతాయి, విజయం వేగంగా వస్తుంది. ఒక గుర్రం బండి లాగుతుంది, మూడు గుర్రాలు గమ్యాన్ని చేరుస్తాయి. టీం వర్క్ని బలహీనపరిచే అలవాట్లు. చాలా జట్లు ఎందుకు విఫలమవుతాయంటే ఈగో, నేనే గొప్ప అనే భావన, కమ్యూనికేషన్ లేకపోవడం, క్రెడిట్ ఒక్కరికే ఇవ్వడం, బ్లేమ్ గేమ్, ట్రస్ట్ లేకపోవడం. ఈగో ఉన్న చోట టీం వర్క్ ఉండదు, పోరు మాత్రమే ఉంటుంది. స్ట్రాంగ్ టీం ఎలా తయారవుతుంది? ఒకే లక్ష్యం. లక్ష్యం ఒకటే అయితే దారి తేడా అయినా గమ్యం ఒకటే. పరస్పర గౌరవం. టీంలో ఎవరూ చిన్నవారు కాదు, ప్రతి పాత్ర ప్రాముఖ్యం. ఓపెన్ కమ్యూనికేషన్. మాట్లాడని సమస్య ఏదో ఒకరోజు పేలుతుంది, మాట్లాడిన సమస్య పరిష్కరింపబడుతుంది. ట్రస్ట్. వాడు చేస్తాడు అన్న నమ్మకం టీంకి బ్యాక్ బోన్. క్రెడిట్ షేర్. విజయం టీంది, ఒకరిది కాదు. ఫెయిల్యూర్లో కూడా కలిసి నిలబడడం. ఓడిపోయినప్పుడు కూడా జట్టును విడిపోకూడదు. అప్పుడే టీం నిజమైనది అవుతుంది. రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ క్రికెట్ తీసుకోండి. ఒక స్టార్ ప్లేయర్ ఉన్న టీం లేకపోతే కప్ రాదు. కంపెనీలు తీసుకోండి. కంపెనీలో ఒక సీఈఓ కాదు, వందలాది మంది కలిసే ఒక కంపెనీ నిలబడుతుంది. విజయం ఎప్పుడూ behind the scenes team work మీదే ఉంటుంది. ఒక్కడిగా నువ్వు వేగంగా వెళ్ళవచ్చు, కానీ జట్టుగా అయితే దూరం వెళ్ళగలవు. నీ టీంని గౌరవించు, నీ టీంతో నమ్మకంగా ఉండు, నీ టీంతో కలిసి ఎదుగు. ఎందుకంటే నిజమైన విజయం ఎప్పుడూ మనది, నాది కాదు. ఎంత గొప్ప టీం అన్నా నడిపించే నాయకుడు చాలా ముఖ్యం. అలాంటి వారి వల్లే పెద్ద విజయాలు సాధించగలమని గుర్తించండి. మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు ధన్యవాదాలు. మరెన్నో మంచి వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.